అందరికీ నమస్తే, welcome back to our channel. ఇంకోసారి కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. పవర్ వీడర్స్ అన్ని కంపెనీలు స్పేర్ పార్ట్స్ లభించును మరియు మీ వద్దకు వచ్చి వాళ్ళు రిపేర్ అయితే చేస్తారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర ఏ స్పేర్ పార్ట్స్ అవైలబుల్గా ఉన్నాయో ముందు తెలుసుకుందాం. క్రాంక్ ఇలాగ అన్ని రకం అన్ని కంపెనీలవి అన్ని స్పేర్స్ ఉంటాయి. క్లచ్ కేబుల్, ప్లగ్ ఇలా అన్ని కంపెనీలవి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నవి. కరెంట్ కాయిల్. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. సైలెన్సర్ ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా రాలేకపోతే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. కార్బోరేటర్స్ అవైలబుల్గా ఉన్నవి. మీకు సర్వీస్ కావాలన్నా కానీ వీళ్ళు మీ దగ్గరికి వచ్చి అయితే సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. క్లచ్ అసెంబ్లీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇంకా రేస్ లివర్ మీ దగ్గరికి వస్తారు, కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. ఎయిర్ ఫిల్టర్ ఉంది. ఇంకా అన్ని కంపెనీలు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీ దగ్గరికి వచ్చి సర్వీస్ కూడా చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అవుతుంది. పిస్టన్ అసెంబ్లీ కూడా ఉంది. ఇంకా బోర్ కిట్ ఉంది. ఇలాగా మ్యాక్సిమం అన్ని స్పేర్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ఇంకా ప్యాకింగ్ కిట్, ప్యాకింగ్ పోయింది అంటారు కదా, ఇదే ప్యాకింగ్స్ అనమాట. ఆయిల్ కార్ ఇది ప్యాకింగ్ పోతే అవి ఈ ప్యాకింగ్. ఇంకా రీకాయిల్ సెట్ అయితే వీళ్ళ దగ్గర ఇలాగ అన్ని రకంలో ఉన్నాయి. మీకు శాంపుల్కి చూపించాం. మనకి ప్రొవైడ్ చేస్తుంది ఎవరంటే Shri Anitha oils and automobiles వారు. వీళ్ళ అడ్రస్ పిడుగురాల. వీళ్ళు మీ దగ్గరికి వచ్చి కూడా సర్వీస్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అవుతుంది. మీరు రాలేని పక్షంలో స్పేర్స్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.